ఈ పవిత్ర రంజాన్ రోజు నిండు మనసుతో ఈ ప్రార్థనా కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టాన్ని నాకు కల్పించిన ఈ కమిటీ వారందరికీ, ఇక్కడున్న ముస్లిం సోదరులందరికీ, స్వామిదాస్ గారికి, గద్దె వెంకటరమణ గారికి, చెరుకూరు రాజేశ్వరరావు గారు, మిగతా పెద్దలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముస్లింలంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి రాకముందు 600 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించిన పాలకులు. అలాంటి ముస్లింలు ఈరోజు అనేక కారణాల వల్ల చేతి వృత్తుల మీద ఆధారపడి కష్టాన్ని నమ్ముకొని ఈరోజు పేద మధ్య తరగతిలో మిగిలిపోయి అన్ని రకాలుగా వెనుకబడి ఉన్న పరిస్థితుల్లో నేను మీకు రెండు విషయాలు చెప్పడానికి వచ్చాను. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, దయచేసి మీ పిల్లలందరినీ బాగా చదివించండి. అలాగే మీ పిల్లలందరినీ బాగా చదివించి వాళ్ళని ఉద్యోగస్తులుగానో వ్యాపారవేత్తలుగానో తీర్చిదిద్దితేనే మనం పేదరికం నుండి బయటపడతాం. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, పిల్లలు బాగా చదవాలి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, మంచి ఉద్యోగాలు, మంచి వ్యాపారాలు చేయాలి. ఇది నేను కోరుకునేది. మీ పిల్లల చదువు కోసం, మీ పిల్లల ఉద్యోగాల కోసం ఏ సహాయం కావాలన్నా ఏ సమయంలోనైనా నా దగ్గరికి రండి, నేను మీకోసం పనిచేస్తాను. తర్వాత మన కమిటీ వారు రెండు విషయాలు అడిగారు. మొదటిది ఒక వాహనం గురించి అడిగారు. మొదటిది ఒక వాహనం. ఆ వాహనానికి సంబంధించి నేను 5 లక్షల రూపాయలు ఇస్తాను. సో రాబోయే వారం రోజుల్లో ఇక మోహిద్దీన్ గారు, కమిటీ వాళ్ళు రండి. ఆ వాహనానికి సంబంధించి నేను ఒక 5 లక్షలు ఇస్తాను. ఇక ఈ ఈద్గా ఎక్స్టెన్షన్ సంబంధించి అది ప్రభుత్వం చేయాల్సిన పని కాబట్టి ఎన్నికలైపోయిన వెంటనే, వాస్తవానికి ఈ ఈద్గాని అభివృద్ధి చేసేటప్పుడు వచ్చే 100 సంవత్సరాలకు ఆలోచించి ఇంకొక 5-10 ఎకరాలు ఇక్కడ సమీకరించి దీన్ని అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే 1 ఎకరమో 2 ఎకరాలు మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఇరుకైంది కదా, అయితా. కాబట్టి ఒక 50-100 సంవత్సరాలకి సరిపోయే విధంగా అన్ని సౌకర్యాలతో అభివృద్ధి చేయడానికి మీరు అడగకపోయినా ఎన్నికల తర్వాత నేను పనిచేస్తానని మీ అందరికీ ఇంకొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళీ చెప్తున్నాను, పిల్లల్ని బాగా చదివించండి. మీలా మీ పిల్లలు కష్టపడకూడదు, మీలా మీ పిల్లలు ఇబ్బంది పడకూడదు. పేదవాళ్ళు ఎవరైనా పేదరికం నుంచి బయటపెట్టడానికి ఉన్న ఒకే ఒక మార్గం చదువు, ఉద్యోగాలు, వ్యాపారాలు. बहुत बहुत शुक्रिया. Thank you sir.
Hi friends, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.